బెండకాయ తింటే బ్రెయిన్ బాగా పనిచేస్తుందని, మ్యాథ్స్ బాగా వస్తుందని చిన్నప్పుడు అమ్మ వాళ్ళకి ఎవరు చెప్పారో అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ చిన్నప్పటి నుంచి బెండకాయ దొండకాయ అనే కదా అన్ని రకాల కూరలు అయితే నేనైతే బాగానే తినేదాన్ని. ఇంకా అందులోనే ఇప్పుడు బెండకాయ తింటే బ్రెయిన్ షార్ప్ అవుతుందో లేదో నాకైతే తెలియదు. కానీ బెండకాయతో భలే టేస్టీ వంటలు మాత్రం చాలా రకాలు చేసుకోవచ్చు. సరే, ఎప్పుడైనా బెండకాయ అంటే బెండకాయ పులుసు, బెండకాయ వేపుడు ఈ రెండే అవుతున్నాయని ఈసారి సరదాగా బెండకాయ గుజ్జుకూర అయితే చేసానండి. టేస్ట్ అయితే భలే వచ్చేసింది. మీరైతే రెసిపీ ఫాలో అయిపోయి అండ్ ఇలాగే చేస్తారనుకోండి, చక్కగా అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. చపాతీలో కాస్త మనం ఆలు కర్రీయే చేసుకోలేం కదా, అలాగని పన్నీర్ కూడా పుష్కలంగా దొరికినా కానీ ప్రోటీన్ ఎక్కువైనా కానీ తినలేము. అందుకని అలాగ వెరైటీగా కూడా ఇలాంటి కూరలు కూడా చేసుకుంటూ ఉంటాయి. చపాతీలు అసలు రాత్రిపూట చపాతీలే తింటున్నారు చాలామంది. అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది అండ్ చపాతీలతో తిన్నా కానీ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ రెసిపీ ఫాలో అయిపోండి. ఇంక ఇక్కడ వరకు వచ్చేసారు కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ ఒకసారి పాత వీడియోలు అన్నీ చూసేసేయండి. ఇదైతే చక్కగా కొంచెం కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. మీరు లాస్ట్లో కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కానీ చింతపండు గుజ్జు కానీ వేసుకోవచ్చు. నేను ఇంకా అది ఏది లేకుండా చక్కగా ఇలాగే ఉంచేసాను. మ్యాష్ చేసేస్తే అన్నంలో కలుపుకోవడానికి అయితే నాకు భలే అనిపించిందండి. ఈ కూర ఎలా చేశాను, ఇలా మీరు ఎవరైనా ఫాలో అవుతారా, ఇలా మీలో ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారో నాకైతే కమెంట్స్లో చెప్పేసేయండి. Like, share and subscribe. Thank you.